ఈ రోజు వీడియోలో ఒంగోలు దగ్గర కందుకూరులో రీసెంట్లీ ఇన్స్టాల్ చేసిన three kilowatts hybrid solar system ని అయితే చూపిస్తాను. మా కస్టమర్ ఉండే ఏరియాలో కరెంట్ సప్లై లేదు. ముందుగా సోలార్ ప్యానల్స్ గురించి చెప్పినట్లయితే ఇవి N type TOPCon bifacial non D C R solar panels. Each panel five eighty five watts ఉంటుంది. ఇక్కడ మొత్తం ఫైవ్ ప్యానల్స్ మౌంట్ చేసాము. అంటే around two point nine kilowatt solar generation వస్తుంది. ప్యానల్స్ ని టిన్ షెడ్ మీద మోనోరైల్ స్ట్రక్చర్ తో స్ట్రాంగ్ గా, నీట్ గా అండ్ లాంగ్ లాస్టింగ్ ఉండేలా ఇన్స్టాల్ చేసాము. ఇది వాటర్ డ్రైనేజ్ కి, సన్లైట్ యాంగిల్ కి పర్ఫెక్ట్. ఇంకో మెయిన్ ఐటమ్ ఇన్వర్టర్. ఇది three kilowatts Deye company hybrid inverter. Solar, battery, grid అన్నిటిని స్మార్ట్ గా మేనేజ్ చేస్తుంది. ఒకేసారి మల్టిపుల్ సోర్సెస్ కనెక్ట్ చేయొచ్చు. ఇక కరెంట్ సప్లై లేకపోయినా ఇన్వర్టర్ అండ్ బ్యాటరీ బ్యాకప్ తో అన్ఇంటరప్టెడ్ గా పవర్ సప్లై ఉంటుంది. బ్యాటరీస్ చూసినట్లయితే Exide Solar Tubular Batteries one fifty A H C ten rating we install చేసాము. టోటల్ ఫోర్ బ్యాటరీస్. నైట్ అంతా పవర్ అన్ఇంటరప్టెడ్ గా వస్తుంది. దీని లైఫ్, డెప్త్ ఆఫ్ డిశ్చార్జ్ అన్ని సోలార్ కోసం పర్ఫెక్ట్ గా ఉన్నాయి. ఇక Power cut అన్న మాటే లేదు. లైట్స్, ఫ్యాన్స్, టీవీ, ఫ్రిడ్జెస్ అన్ని సోలార్ మీదే ట్వంటీ ఫోర్ బై సెవెన్ నడుస్తాయి. మీరు కూడా ఇలాంటి సిస్టమ్ ప్లాన్ చేస్తుంటే కింద కామెంట్ చేయండి, లేదా స్క్రీన్ పై ఇచ్చిన మా నెంబర్ కి కాల్ చేయండి. మా టీం మీ లొకేషన్ కి విజిట్ చేసి సొల్యూషన్ సజెస్ట్ చేస్తుంది.